రెండవ వచనం, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ఇది నా ప్రార్థన, ఇది మనందరి ప్రార్థన. మన ఆత్మ వర్ధిల్లాలి, అన్ని విషయాలలో వర్ధిల్లాలి. మనం అన్ని విషయాలలో సుఖంగా సౌఖ్యంగా మనం ఉండాలి. అందుకొరకు మనం ఈ విధమైన పని చేయాలి. ఉన్న వాటిని వాడుకోవాలి మనం న్యాయంగా, యథార్థంగా. అర్థమైందా? ఈ ఆశీర్వాదం మనకు రావాలంటే దాంట్లో మనము కూడా కొంత పని చేసేది ఉంటుంది. ఈ మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మీరు వర్ధిల్లాలని, ఈ వాక్యాన్ని స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మనకు సాయం చేయను గాక. ఆమెను. ప్రార్థించుకుందాం. కృపగా తండ్రి, దయగలిగిన దేవవందనాలు. ఇంతవరకు మీ కృపలో కాపాడి భద్రపరిచినందుకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తాం. మీరు దీవించి ఆశించండి. మా సంఘ బిడ్డలందరికీ ఆరోగ్యం దయచేసి, దీవెన దయచేసి, ఆస్తికర్తలుగా చేయండి. నీ ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చి నన్ను అవుతాను అయ్యా. ధనవంతులను చేయండి, కోటీశ్వరులను చేయండి, లక్షాధికారులను చేయండి. మరి క్యూర్సెల్ కంపెనీని, క్యూర్సెల్ ప్రోడక్ట్ని దీవించండి, అనేకులకు పరిచయం చేయండి. మరి నాయన, నవంబర్ 4వ తారీఖున జరగబోతున్న పులిపాక జగన్నాథం, నీ భక్తుడైనటువంటి అయ్యా పులిపాక జగన్నాథ గారి వర్ధంతి 130 వర్ధంతి జరగబోతుండగా ఆ ఏర్పాట్లలో తోడుగా ఉండండి, పనిలో తోడుగా ఉండండి, ప్రయాణాలకు తోడుగా ఉండండి, క్షేమం దయచేసి, ఏర్పాట్లకు తోడుగా ఉండండి, ప్రతి విషయంలో తోడుగా ఉండి మీరు దీవించండి. ఎలాంటి లోటు లేకుండా అద్భుతంగా మీరు జరిగించి మహిమ పొందమని వేడుకొడుతాను. స్తోత్రం. మరి వచ్చే వారం నిశ్చితమైతే థాయిలాండ్ వెళ్ళి రాబోతుండగా ప్రయాణం క్షేమం దయచేయండి. రత్నకుమార్ సార్ తన పరిచర్యకు తోడుగా ఉండండి తండ్రి. మార్చ్ 25, 26, 27, 28 తారీఖులో జరగబోతున్న మీటింగ్స్, విజిటింగ్ కొరకు మీరు తోడండి. మీరు దీవించి ఆశించండి, కావాల్సిన ధనమును అనుగ్రహించండి. మీరు కృప చూపండి, వాడుకొని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని మీకు లెక్కలేని స్తోత్రం చెల్లిస్తూ కృపకు అప్పగించుకుంటూ సకల ఆటంకం నామములో బంధించి లయపరుస్తూ మమ్మల్ని చేతకు అప్పగించుకుంటూ తలపెట్టి ప్రతి పని విజయవంతమవును గాక, ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. మీరే తోడండి, మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ప్రతి విషయాన్ని గూర్చిన జ్ఞానము మాకు అనుగ్రహించండి. మీరు దీవించి తోడుగా ఉండమని వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థించి అడుగుచుండగా 3వ యోహాను పత్రిక 2వ వచనములోని ప్రియుడా నీ ఆత్మవర్ధులుచిన ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లి సౌఖ్యముగా ఉండాలని ప్రార్థిస్తున్నాను అన్న మాటను బట్టి మేము కూడా ప్రార్థించుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని మా సంఘాన్ని వర్ధిల్ల చేసి మీరు దీవించి వాడుకొనమని, ఆరోగ్యవంతులుగా ధనవంతులుగా మార్చమని యేసునామములో ప్రార్థించి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ యొక్క మనకి పరిశుద్ధాత్మ కరుణ సహవాసం ఇక్కడ మనకు భూలోకం సకల భక్తుడికి తోడైండి. యేసు వచ్చేంత వరకు మన లోకలంత వరకు దేవుని కృపా కాపుదల సంరక్షణ నిరంతరం తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తం జయం, ప్రవేశ రక్తం జయం సంపూర్ణించుకుని గాక. అపాదకుతుందరం తండ్రి కాలం జయం జయం జయం.